లెయ్యే. లేయి అంటే, లేయి అంటే మళ్ళీ రగ్గప్పుకొని నిద్రపోతుంది. లేయ్యను, లేచి హోంవర్క్ చేయి. వాడిని లేపు. పిల్లోడు చూడు, ఉత్తమమైన పిల్లోడు, పొద్దున్న లేచి ఆడుకుంటున్నాడు. పిల్లోడు మాటల్లోనే వస్తున్నాడు, ఉత్తముడే. రారా. పెద్దమ్మరా, ఒక్క కాదు. ఏందిరా?
లేచిపోయే ఓటు ఉయ్యాల ఆడగాదు ఊసేది.
బా, ఏ, మళ్ళీ చూడు ఒకసారి అక్కడ. ఏం రాస్తున్నాడు? 17 అది, ఒకటిలే కాదు. రాయి నందు. ఆ? అదేం కాదులే, అది ఇప్పుడేం కాదులే, కానీ రాయి, రాయి, హోంవర్క్ రాయి. స్లేట్ ఏది నీది? స్లేట్ పెట్టుకొని రాయి, కబాన్, కబా కబా. పైనుంచి రాయి.
ఫస్ట్ ఏం చెప్పాలా? Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో ఏంటంటే ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మేము ఇలా నల్లమల అడవిలోకి అయితే వచ్చామన్నమాట. దాని తర్వాత ఎప్పుడో అప్పుడు దాన్ని నందు ఉన్నప్పుడు చేసేవాళ్ళం అన్నమాట. మళ్ళీ ఇప్పుడు వచ్చేసినాము. సో ఏంటంటే మనం అంత లోపలికి వెళ్ళాల్సిన అవసరం లేదు అంటే దానికి కొంచెం వెళ్ళుకున్నాము. అక్కడ వచ్చేసి మాకు ఇక్కడ నుండి చూస్తే ఊరు మొత్తం కనపడుతుంది. మసి పాత్ర తేరా, మసి గుడ్డ తేరా, బాడీ తీసుకో.
ఆడ సున్నింది దుర్రా.
సో ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే నల్లమల అడవిలో మనకి దొరకనేటువంటి ఏవి ఉండవు. ఈ రోజు మనకి ఒకటి దొరికింది, చాలా విలువైన ఆకు అనమాట. అది ఆకైతే మీకు చూపిస్తాను చూడండి మీరు. ఎండ ఎప్పటి చూసుడు. సో ఏంటంటే అడవిలో తినేటివి ఉంటాయి, మనకు ఆయుర్వేదానికి పనికొచ్చి ఉంటాయి, నాటు మందులకి తీగలు, ఆకులు, పూసలు అన్నీ ఉంటాయి. సో ఏంటంటే ఇది నాకు తెలిసిన ఆకు అనమాట. ఇప్పుడే మా పవన్ కూడా చెప్పాడు, పిన్ని దీనివల్ల చాలా ఉపయోగాలు ఉంటాయని. సో ఏంటంటే అది మనం చూపిస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఆకు ఏంటంటే మీకు చూపిస్తాను. ఇదంటే చాలా మందికి చాలా రకాలుగా ఇది కొంతమంది చెడుగా ఉపయోగిస్తారు, కొంతమంది మంచిగా ఉపయోగిస్తారు, కొంతమంది పిల్లలు కూడా ఉపయోగిస్తారు అనమాట. సో అది ఆకు ఏంటో మీకు ఈరోజు చూపిస్తాను నేను.
నేనైతే నీకు ఉపయోగించాలబ్బా, నువ్వు నడవ ఎక్కువైంది నువ్వు మాట్లాడ్డాను.
దగ్గర దగ్గర
దగ్గరకంటే రావాలంట ఫ్రెండ్స్.
సో దీన్ని వచ్చేసి పిట్టకాళ్ళ అంటారా?
పిట్టకాలు అడుగు.
పిట్టకాళ్ళు అడుగంటే ఇది సేమ్ చూడండి, పిట్ట కాళ్ళు ఎలా ఉంటాయి ఎలా ఉన్నాయన్నమాట.
ఎండిపోతే కాలు అటు వస్తుంది దానికి.
ఇదో
సేమ్ దాని కాలు ఎట్టుంటుంది అట్టనే వస్తుంది.
ఇదో ఇట్లా ఇట్లా వస్తుంది అంటే ఇది.
ఇంకా ఎక్కడ ఉందో చూడు.
సో ఇది ఏంటంటే ఫ్రెండ్స్, దీన్ని చిన్నపిల్లలకి హెల్త్ బాగాలేనప్పుడు దీన్ని కడతారంట. తర్వాత వచ్చేసి ఈ ఆకు వచ్చేసి దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మా చాలా మంది నేను చెప్తూ ఉంటే విన్నా, కానీ ఇటు సైడ్ ఎప్పుడు రామన్నమాట. ఇదే ఫస్ట్ టైం నేను రావడము. ఇది వచ్చేసి మరల మందుకు, తర్వాత శుద్ర పూజలకి, అంతరాలు వేయడానికి, హెల్త్ బాగాలేకున్నప్పుడు పిల్లలకి పాటుకి కానీ వాళ్ళు వామిటింగ్స్ ఇలా అవి అలా ఉన్నప్పుడు ఈ ఆకు పెడతారంట తాయిత్తులో. తర్వాత వచ్చేసి దీన్ని మరల మందుకు కూడా యూజ్ చేస్తారంట. దయచేసి మరల మందుకు ఆకు పంపి అక్కని మాత్రం అడగాకరు మమ్మల్ని.
మెయిన్ పాయింట్ అదే, అన్నిటికంటే మెయిన్ పాయింట్ అదే.
లే లే లే, ఏమడగాకు.
సో ఫ్రెండ్స్ ఇది వచ్చేసి మరల మందుకు కూడా ఉపయోగిస్తారంట. దీంట్లో వచ్చేసి ఈ ఆకు ఒక్కటే వెయ్యరు. అది ఫ్రెండ్స్ ఈ మరల మందుకి అయితే ఇది ఒక్క ఆకు ఉపయోగించారు అనమాట. దీంట్లో ఇంకా 2-3 రకాల ఆకులు అయితే వేస్తారంట. దయచేసి అక్క మాకు ఆకు పంపించండి అక్క అని మాత్రం కామెంట్లో చెప్పకండి. నాకు అది చెడు వాళ్ళకి ఎక్కువ ప్రోత్సహించను, ఎందుకంటే దానివల్ల వాళ్ళకి చాలా ఎఫెక్ట్ అనేసి ఉంటాయి అనమాట మరల మందు వల్ల. సో మనం ఎవరన్నా ఇట్లాంటివి చేయాలనుకున్న వాళ్ళైతే మానుకోండి. ఇది తినడం వల్ల వాళ్ళకి హెల్త్ పాడవుతుంది,
అదొక్కటి కాదు, ఉత్త ఉత్త ఆకు తినడం వల్ల మెంటాలు ఇవన్నీ రావు.
మెంటల్ వస్తుంది.
దాంట్లో కలిపి మిగతాటి సంథింగ్ లైక్ కనిపెట్టే వాళ్ళ.
దీంట్లో ఏంటంటే వాళ్ళు పని చేస్తుంది అంటారు, కానీ దీంట్లో చాలా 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 రకాల ఆకులు కలుపుతారు అనమాట.
సో వాటన్నిటి వల్ల అయితే వీళ్ళకి
దానివల్ల అనేది మనుషులు అనేది మెంటల్గా డిస్టర్బ్ అయిపోతారు.
మీరు
చేసి మాత్రం ఇట్లాంటివి ఎవరు చేయకండి. నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, ఏంటంటే ఇది మరలమందు ఆకు అని చెప్తున్నాను.
రే దామోట్రా,
ఇంతకు ముందుకు నేను మా అక్క మా తమ్ముడు వచ్చినప్పుడు ఒకసారి కూడా నాకు ఇలాగే చెప్పారు. మేము సర్బతగడ్డలకు వచ్చాము, అటు సైడ్ వెళ్ళామన్నమాట. నేను 9th క్లాస్లో 10th క్లాస్లో ఉన్నప్పుడు. సో ఏంటంటే అప్పుడు బాగా వర్షం పడుతుంది. ఈ వర్షాకాలం సీజన్లోనే ఫ్రెండ్స్ ఇది ఇలా ఉండేది. తర్వాత వచ్చేసి మనకి
ఎండాకాలం వస్తే రాళ్ళు రప్పలు తప్ప ఏం కనపడవు,
ఇదంతా ఫ్రెండ్స్. ఇదేంటంటే ఆకు
చేనైంది.
ఎండిపోయింది అనుకో, మనకి పిట్టలకు కాళ్ళు ఎలా ఉంటాయి అలా వస్తాయి అనమాట. ఇక్కడ ఉంది బాగా చూపిస్తా. ఈ ఆకు వచ్చేసి ఇదో ఎండిపోతుంది అనమాట. ఇది పిట్టకాల మాదిరి ఉంది. కాలు పిట్టకు కాలు ఎలా ఉంటుందో అలా ఉందనమాట. ఏంటంటే ఇది మనకి వర్షాకాలం మాత్రం దొరుకుతుంది. ఇంకా మళ్ళీ ఏ సీజన్లో దొరకదు.
సో మీకు తెలియనే ఉంది, మంచిగా అంటే పిల్లలకు వాములు అదే కడుపు నచ్చినప్పుడు కానీ వామిటింగ్స్ కానీ దాని విధాలకు ఉపయోగిస్తారు. అలాగే తాయెత్తులకు వాళ్ళకి ఇద్దరికి ఉపయోగిస్తారు.
తాయితులకు పిల్లలకి అంటే పాటలు కానీ వాళ్ళు మబ్బుగా ఉండడము, జ్వరం రావడము,
సో మంచి వాటికైతే దీనికి ఉపయోగిస్తారు, చెడు వాటికైతే మరల మందుకు ఉపయోగిస్తారు ఫ్రెండ్స్.
మరల మందు.
ఇంకేం లేవు, వశీకరణం ఏ వేసుకో అన్నట్టు ఉంటుందంట. సో నేను సుబ్బుకైతే ఇప్పుడు 2-3 తినిపించాను.
అబ్బా నేను తినను చాలు.
బిర్యానీ తినిపించలేదు తిందు కానీ.
నాకు వద్దుగానే. ఇది ఫ్రెండ్స్ మేము చెప్పేది అబద్ధం అనుకోకుండా నిజం. ఈ ఆకు వల్ల చాలా అయితే ఉపయోగం ఉంటుంది. ఇంతకుముందు మీరు ఎక్కడన్నా వీడియోస్ చూస్తే ఈ వీడియోలలో కూడా ఇది చూపించుంటారు మీకు ఆల్రెడీ.
ఎవరు చూపిలేదు,
ఎవరు చూపించలేదులా? నీకు బాగా తెలుసు మరల మందు ఆకులు.
నాకు తెలియలేదు.
సో మొత్తానికి అయితే ఇది ఫ్రెండ్స్ పడుతుంది.
ఏంటా వేసే ఆకులలో ఇది ఒక రకమైన ఆకు కదరా.
రారా ఇటు రారా
ఎన్ని రకాల ఆకులు వేస్తారు మొత్తము?
మొత్తం 4 ఉంటాయి.
4 రకాల ఆకులు వేస్తారంట. ఒక ఆకు ఇంటి దగ్గర చూపించాను నాకు పిన్ని, అది కూడా మరల మందులోకి వేస్తారని. ఏంటంటే అక్కడ తయారు చేసే పెద్దలు చేసేటప్పుడు వాడు చూస్తూ ఉంటాడేమో పక్క నుండి, అంటే వాళ్ళ సైడ్ ఎక్కువ అనమాట మరల మందులు పెట్టడము, వాళ్ళ ఊర్ల సైడ్.
అది. సో దాంతో పాటు ఏంటంటే ఇక్కడ ముట్టుకుంటే ముడుచుకుంటుంది అంట ఏందో.
ఏ షార్ట్ని పెడదాం బాగుంటుంది.
అవసరం లేదు వీడియో దిగుతాయి. అది కాదు అది కాదు, ఏది సుబ్బులే పైకి లే, పైకి లే చెప్తా, పైకి లే.
ఇక్కడ
ఏంది ముడుచుకోకుండా
నేను ఆకును కాదు మనిషిని,
ఏంది షా?
నేను ఆకును కాదు మనిషిని.
ముట్టుకుంటే ముడుచుకోతారంటేనే.
ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి మీకు అడవిలో అయితే ఇంకా చాలా రకాల ఆకులు ఉన్నాయని చెప్పాం కదా.
ఆగాగు క్లారిటీగా చూపెట్టు.
ఈ ఆకైతే అటు తగిలితే ఆకులన్నీ ముడుచుకుపోతాయి. దీనివల్ల కూడా ఉపయోగాలు ఉంటాయి అంటారు.
కానీ
దీనివల్ల ఏం ఉపయోగాలు ఉంటాయా?
ఇది అది
ఇది నేల ఉసిరి అంటారు దీన్ని.
తాగులే ఫస్ట్.
నేల ఉసిరిగా దాని పేరు సిగ్గురా నాకు, సిగ్గురాని.
సింగరా నాకు
చూడండి ఇప్పుడు నేను
సిగ్గు పడిద్ది కాబట్టి సిగ్గురా నాకంటే ఇది.
ముసుకుపోతుంది లేదా అది? ఒరే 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 ఒరే,
అది డూప్లికేట్ ఉన్నట్టుంది. దీంట్లో కూడా రకాలు ఉన్నాయి, డూప్లికేట్ మంచి 3 రకాలు ఉన్నాయి
అది ఊరికాడ చేయదవుతున్నాం ముడుచుకుపోద్దే.
దీంట్లో. ఆడది మొగది ట్రైన్ జెండర్.
అయితే ఇది మొగదేమో.
ఇది కాదు, ఇది ట్రైన్ జెండర్ ఉంటుంది నాకు తెలిసి. దీంట్లో 3 రకాలు ఉన్నాయి పిన్ని.
మొత్తానికైతే మనం
ఇద్దరా ముసుకుపోయింది కానీ నేను పట్టుకునేది ముసిపోయిందిలే.
అది అట్ట తగిలితే అట్ట మూసుకుపోతే రెక్కలు బల్లాకు వస్తుంది.
పెట్టుకురా ఏంద్రా. సో ఫ్రెండ్స్ ఇక్కడ అడవిలోకి వచ్చినందుకైతే మీకు ఒక ఆకైతే చూపించాను. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ
ఇది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఈరోజు మా వీడియో. ఒరే బువ్వ ఉడికిచ్చేసినావా? దించురా, ఉడకకూడదు అది.
సో ఫ్రెండ్స్, ఈ నల్లమల ఫారెస్ట్ అడవి కనుక మీకు అందరికి నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఉడకకూడదు.
తర్వాత నెక్స్ట్ వీడియోలో అయితే మనది మంచి కుకింగ్ వీడియో ఉంటుంది, ఇక్కడే చూడండి. తర్వాత వచ్చేసి ఇప్పుడు మనకి
ఈరోజు 3-4 వీడియోలు తెచ్చాం ఫ్రెండ్స్, ఇదే చీర మీద ఇదే డ్రెస్ మీద. మీరైతే సబ్స్క్రైబ్ చేసి లైక్లు చేసేయండి. సో అడవి పండ్లు తెచ్చాము, తర్వాత మంచిగా తను ఏదో చేసుకుంటారంటే అది కూడా చూపించాం.
ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఆ చెట్టు కనపడింది మీకు, ఇది వచ్చేసి గొట్టిక చెట్టు. దీన్ని ఏదానికి వాడతారా?
తింటారా అది ఏదైనా
తింటారా గొట్టికాయలు?
బాదపప్పు మాదిరి ఉంటుంది అది.
బాదం పప్పు మాదిరి రౌండ్గా ఉంటే పలగొడుతుంది.
మచ్చుకుండా ఇక్కడ రే దామిట్రా
సో ఇది వచ్చేసి గొట్టికాయ అనమాట.
దాము రే వాళ్ళని దొరకరా.
కొండ గొర్రెలు, జింకలు, దుప్పులు, ఎలుగుబంట్లు,
అక్కడ పురుగులు ఉన్నాయి.
ఇప్పుడు మనిషి
పప్పు కుళ్ళిపోయింది. ఇట్లాంటివన్నీ ఈ కాయలు బాగా తింటాయి. అడవంతా ఇవే ఉన్నాయి ఫ్రెండ్స్. సేమ్ బాదం పప్పు ఎలా ఉందో అలా ఉంటుంది ఇది. వద్దా దీన్ని తింటారంట, కానీ నేను ఎప్పుడు ఒకసారి కూడా తినలేదు.
అది పుచ్చింది.
పుచ్చిపోయింది ఇది. మనకు మంచి కాయ అయితే లేదు, ఎందుకంటే ఇప్పుడు కాపుకి వస్తుంది మళ్ళీ. ఇది పూతకు వచ్చింది, పూతకు రాలేదు ఇంకా.
హస్బెండ్ ఏది పెళ్ళాం ఏది అంటే మూడు పెళ్ళాం వచ్చినాయి కదా కాయలు కాసేది.
యాది నువ్వు ఆపే ఇకారాలు
ఏ మగ చెట్టు ఆడ చెట్టు రెండు ఉంటాయి కదా.
అది నువ్వే చెప్పాలా, ఎందుకంటే మీరే గట్రా ఎక్కువ ప్రయోగాలు చేసేది.
అది కాదు, అరే ఆడ చెట్టు మగ చెట్టు ఉంటేనే కదా కాయలు వచ్చేది.
కొట్టే ముందు బాత్రూమ్ కడతారు. అది పెట్టరు ముందు, అది పెట్టు అది.
అది కాదురా, నిజం చెప్పురా, మగ చెట్టు ఆడ చెట్టు ఉంటేనే కదా కాయలు కాసేది.
మన స్టార్టింగ్లో ఆడపు మగ పూట.
మళ్ళీ
అయ్యా తేనెటీగలు కూర్చుంటే ఏంట్లేట.
ఆట చెప్పు పా.